Welcome to Divya Sri real estate YouTube channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఈ లొకేషను మన కంతేరు అండర్ పాస్ నుంచి కంతేరు ఊళ్ళోకి వెళ్ళేటప్పుడు ఊరు ఎంట్రన్స్లో ఉంటుందండి. ఏరియా వచ్చేసరికి ఎగ్జాక్ట్లీ IJM రైన్ ట్రీ పార్క్ పక్క నుంచి మన కంతేరు ఊరు వెళ్ళేటప్పుడు ఊరు ఎంట్రన్స్లో మనకి ఊరు ఎంట్రన్స్లోనే ఈ రోడ్డు వచ్చేసరికి కొప్పురావూరు వెళ్ళే రోడ్డు అండి. కొప్పురావూరు కంతేరు పొలిమేర రోడ్డు. అదేవిధంగా మీరు చూస్తున్న లొకేషను ఈ విల్లాస్ వచ్చేసరికి ఈ కంతేరు ఊళ్ళోకి వెళ్ళే తార్ రోడ్డు దగ్గరగా ఇక్కడ నుంచి ఒక 10 ఫ్లాట్లు నియర్గా కంతేరు ఊళ్ళోకి వెళ్ళే రోడ్డు అండి. అటువైపు కంతేరు ఊళ్ళోకి వెళ్ళే రోడ్డు, ఇటువైపు వచ్చేసరికి కొప్పురావూరు ఊళ్ళోకి వెళ్ళే రోడ్డు. హైవేకి ఒక 700 మీటర్లు నియర్గా మనకి పంచాయతీ అప్రూవల్ 500 గజాలు ఓపెన్ ప్లాట్లు మనకు అమ్మకానికి ఉన్నవి. ఇవి IJM rain tree park back side అనమాట. IJM రైన్ ట్రీ పార్క్కి జస్ట్ ఒక 1 కిలోమీటర్లో మనకి కొప్పురావూరు ఊళ్ళోకి వెళ్ళే రోడ్డు ఇది. మనకి పంచాయతీ అప్రూవల్లో 500 గజాలు తూర్పు ఫేసింగ్ ఫ్లాట్స్ మనకి అమ్మకానికి ఉన్నవి. రాజధాని ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఒక 3 నుంచి 4 కిలోమీటర్లు, గుంటూరు విజయవాడ హైవే వచ్చేసరికి మనకి 700 మీటర్లు ఈ ఏరియా. ఈ లొకేషన్లో చుట్టుపక్కల విల్లాసు, అదేవిధంగా IJM rain tree parks, apartments, developed area అండి. మనకి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుంది ఏరియా. ఈ లొకేషన్లో మనకి 30 ఫీట్ రోడ్లో పంచాయతీ అప్రూవల్ తూర్పు ఫేసింగ్ 500 గజాల ఫ్లాట్లు అమ్మకానికి ఉన్నవి. ఈ ఫ్లాట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. గజం 17,500 చెప్తున్నారు. రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. మరింత సమాచారం కోసం కాల్ చేయండి.